Hi friends, welcome back to our channel Mounikasekhar Telugu vlogs. ఎలా ఉన్నారు ఎలా ఉన్నారు అనేది కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. మేమైతే చాలా చాలా బాగున్నాము అండ్ మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఈ వీడియో వచ్చేసి మా బాబు పేరు పెట్టిన వ్లాగ్ అండి. సో వాడికి ట్వంటీ వన్ డేస్కే నేమ్ అయితే పెట్టేశామన్నమాట. ఆ రోజు వ్లాగ్ అయితే నేను మీతో షేర్ చేస్తున్నాను. అండ్ ఈ వీడియోలో వాడికి ఏం పేరు పెట్టాము, ట్వంటీ వన్ డేస్కే ఎందుకు పెట్టాము, ఇవన్నీ కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను. వీడియో నచ్చితే ప్లీజ్ ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసి ఆల్ నోటిఫికేషన్ క్లిక్ చేయండి. అప్పుడు నేను ఏ వీడియోస్ పోస్ట్ చేసినా మీ వరకు ఈజీగా నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది.
ఎందుకంటే విష్ణుమూర్తికి పిల్లలు లేరు, బ్రహ్మకి పిల్లలు లేరు, ఈశ్వరుడికి పిల్లలు. అందుకే ముద్దులు గణపతి, ప్రథమ గణపతి. ఆ ముగ్గురికి పెట్టాడు. అతను తలుచుకుంటే కానీ ఏ పని చేయలేని అనమాట. ఓం ద్రవంతే రాజస్య దేవతా వృక్షత. ఓం సుముఖాయ నమః. ఓం ఏకదంతాయ నమః.
ఏడాడు
కపిలాయ నమః. గజకర్ణకాయ నమః.
వేసావా బుడ్డోడా?
లంబోదరాయ నమః. వికటాయ నమః.
ఉయ్యాల వేసావా?
విఘ్నరాజాయ నమః. ధూమకేతువాయ నమః. గణధ్యక్షాయ నమః. బాలచంద్రాయ నమః. గజననాయ నమః. వక్రతుండాయ నమః. శూర్కర్ణాయ నమః.
ఇంకా మనం ఏ పూజ చేసినా సరే ఫస్ట్ అయితే విఘ్నేశ్వరుడికే పూజ చేసి మొదలు పెడతాం కదా. ఎందుకు అలా చేస్తాం అనేది పంతులు గారు అయితే చెప్తున్నారు కాబట్టి అక్కడ ఓన్ వాయిస్ అయితే పెట్టాను. అండ్ ఇక్కడ వచ్చేసి మా బాబుకి శాంతి అయితే ఉందంటండి. అంటే వాడికి పుట్టిన టైంని బట్టి అయితే ఏ శాంతులు లేవు, కానీ వాడు పుట్టేటప్పుడు మెడలో పేగు వేసుకొని పుట్టాడనమాట. దానివల్ల అయితే శాంతి ఉంది అని చెప్పారు. అలా అని గండాలంటూ ఎవరికీ లేవు, కాకపోతే ఇలా శాంతి చేయించుకుంటే మంచిది అనేసి అయితే పంతులు గారు చెప్పారు. దానివల్ల ఇంకా మేము సరే ఇంకా వాడు బాగుంటాడు అంటే ఇదంతా ఏముందిలే అని చెప్పేసి మేమైతే శాంతి చేసుకున్నాం అనమాట. యాక్చువల్గా నేనైతే గుళ్ళో పేరు పెట్టాలి అనుకున్నాను బాబుకి, కానీ ఇలా శాంతి చేసేటప్పుడు ముందు పేరు పెట్టేసిన తర్వాత ఈ పూజలన్నీ చేస్తారంట కాబట్టి ముందు పేరు అయితే పెట్టేయాల్సి వచ్చింది. యాక్చువల్గా మేము బాబుకి ఫస్ట్ అయితే రా రీ రు రే అనే అక్షరాల మీద అయితే బాబుకి పేర్లు వచ్చినాయి. తా తో మీద కూడా వచ్చినాయి. సో మేమైతే ఫస్ట్ తనీష్ అనుకున్నాము. సరే అదైతే అంతగా నచ్చలేదు, ఓల్డ్ అనిపించింది. తర్వాత రేయాన్ష్ అనుకున్నాము, అది కూడా అంతగా అనిపించలేదు. నేనైతే ప్రెగ్నెన్సీతో ఉన్నప్పుడే అనుకున్నాను బాబు పుడితే బాబుకి ఖచ్చితంగా శివుడి పేరు అయితే కలిసేలాగా పేరు పెట్టాలి అని చెప్పేసి, కాబట్టి వాడికి శివ్ రేయాన్ష్ అనే పెడదాం అనుకున్నాము ఫస్ట్. కానీ అది అంతగా అనిపించలేదన్నమాట, ఎందుకో ఎక్కువ పిలిచిన పేరులాగా అనిపించింది. సరే ఇదంతా కాదు అని చెప్పి రుత్విక్ అనే పేరుని అయితే సెలెక్ట్ చేసుకున్నాము. రుత్విక్ అనే పేరుకి రీజన్ పూర్తిగా కంప్లీట్గా అది శివుడు అని మీనింగ్ అండి. సో శివుడు మీనింగ్ వచ్చింది కదా, ఇంకా ఆయన పేరు కలిసినట్టే కదా అని చెప్పేసి రుత్విక్ రాజ్ అని అయితే బాబుకు పేరు పెట్టుకున్నాము. అండ్ ఇక్కడ నామకరణం చేసేటప్పుడు మనం ఎన్ని దేవుళ్ళ పేర్లు అయితే కలుపుకోవాలనుకుంటున్నామో, అలానే ఇంట్లో పెద్దవాళ్ళ పేర్లు ఎవరివైతే పెట్టాలనుకుంటున్నామో అలా అవన్నీ కూడా బియ్యంలో అయితే రాయిపిస్తారు. సో అలా రాయిపించేసిన తర్వాత మాకు శాంతి అంతా కూడా స్టార్ట్ చేశారనమాట. సో ఇంకా మా బాబు పేరు అయితే రుత్విక్ రాజ్ అండి. తన్ని మేము రుత్విక్ అని పిలుచుకుంటున్నాము. ఇంకా మాకు ఇదంతా కంప్లీట్ అయ్యేసరికి ఎంత టైం పట్టిందంటే టూ అండ్ హాఫ్ అవర్స్ అయితే పట్టిందండి. నాకు ఆ స్టిచ్చెస్ పెయిన్తో నేను అంతసేపు ఓపిక్గా కూర్చోగలిగాను. ఇంకా దేవుడిదే దయ అన్నట్టు కూర్చున్నాను అనమాట. ఇంకా మా ఆయన కూడా ఎప్పుడు ఇలాంటివి చేసింది అది లేదు కదా, ఇంకా తను కూడా చాలా ఓపిక్గా కూర్చున్నాం అనమాట. ఇంకా బాబునైతే తన అవసరం ఉన్నప్పుడు తీసుకొచ్చి, లేదు అన్నప్పుడు తీసుకెళ్ళి ఉయ్యాల్లో వేసేసి పడుకోబెట్టేసామన్నమాట. వీడు కూడా ఎంత సపోర్ట్ చేశాడంటే ఇంత సపోర్ట్ చేస్తాడని మేము కూడా అనుకోలేదు, అంత సపోర్ట్ చేశాడు ఆ రోజు. ఇంకా ఇక్కడ పంతులు గారు అయితే మేము మా చేతులతోనే కాకుండా మా పేరెంట్స్ అలానే ఎవరైనా మేనత్తలు ఉంటే పిల్లండి అని చెప్పేసి అయితే పిలిచారు. ఇంకా మా చిన్నత్త కూతురు అప్పుడు అక్కడే ఉందన్నమాట. మేనత్తలతో పెట్టిస్తే ఏదైనా చేపిస్తే ఇంకా మంచిది అని చెప్పేసి చెప్పారు. కాబట్టి ఇంకా తన చేత కూడా మేము చెవులో అయితే చెప్పించేసాము. ఇంకా అందరూ కూడా బ్లెస్ చేసేసారనమాట బాబుని. ఇంకా ఈ టైంకి అయితే అత్తయ్య వాళ్ళు రాలేదు, ఎందుకంటే మేము గుళ్ళో ఉయ్యాల్లో వేయాలని చెప్పేసి అయితే అనుకున్నాను. ఇంకా ఇదంతా అయ్యేసరికి మాకు టెన్ థర్టీ లెవెన్ అయితే అయిపోయింది. ఇంకా ఇక్కడ నుండి మేము మళ్ళీ టెంపుల్కి వెళ్ళేసరికి ఎగ్జాక్ట్గా ట్వెల్వ్ అవుతుందండి. దగ్గర దగ్గర ట్వెల్వ్ అయిపోయిందనమాట. మేము వెళ్ళి కాసేపు రిక్వెస్ట్ చేస్తే ఇంకా కాసేపైనా వాళ్ళు ఆపారనమాట టెంపుల్ అయితే. అండ్ ఇక్కడైతే ఇంకా బాబుకి పేరు పెట్టడం అది కంప్లీట్ అయిపోయింది కదా. ఆ తర్వాత మా చేత నవగ్రహాల పూజ అయితే చేపించారు. ఆ తర్వాత శివుడికి రుద్రాభిషేకం అయితే చేపించారు. శివుడికి రుద్రాభిషేకం అయిపోయిన తర్వాత పూజ చేసి ఇంకా ఆయనకైతే హారతి ఇప్పించారనమాట. నాకు ఈ పూజ ఎందుకో చాలా సెంటిమెంట్గా అనిపించింది, ఎందుకంటే అన్ఎక్స్పెక్టెడ్గా శివుడికి అభిషేకం కూడా మేము మా చేతులతో మేము చేసాము. అది మా స్పెషల్ డేనా అంటే మా బాబు బారసాల రోజున చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే నేను శివుడిని చాలా ఎక్కువగా నమ్ముతాను. ఆయనకి చేసే పూజలు నేను శివరాత్రికి మాత్రం కంపల్సరీ వెళ్ళి మేము అభిషేకం అయితే చేపించుకుంటామన్నమాట. ఆయనకి అభిషేకం చేసేసి అయితే వస్తాము. సో త్రీ ఇయర్స్ నుండి మేము అదే చేసుకుంటూ వస్తున్నాము. అలానే ఈ స్పెషల్ డేనా అనుకోకుండా ఆయనకి పంతులు గారు తీసుకొచ్చి అభిషేకం అయితే చేపించారు మా చేతితో. అదైతే చాలా హ్యాపీగా అనిపించింది.
ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిపోయాక హారతి అయితే ఇచ్చేసి ఇంకా మా పూజ ఇక్కడితో కంప్లీట్ అయిపోయింది. పేరు పెట్టడం, పూజ మొత్తం అన్నీ కూడా అయిపోయినాయి. ఇంకా ఆ తర్వాత హోమం అయితే చేపించారు. ఈ హోమం దగ్గర మాత్రం అస్సలు కూర్చోలేకపోయామండి, ఎందుకంటే అగ్గి మొహం మీదకి వచ్చేస్తూ ఉంటుంది కదా. మేము లాస్ట్ టైం ఒక టూ ఇయర్స్ బ్యాక్ హౌస్ కట్టుకున్నప్పుడు ఆ ఇంట్లో అయితే ఇలా హోమం అయితే చేసుకున్నాము. ఆ తర్వాత మళ్ళీ ఇదే అన్నమాట హోమం దగ్గర ఇంతసేపు కూర్చొని చేయడము. ఇంకా హోమం అది కంప్లీట్ అయిపోయాక మేమైతే టెంపుల్కి వెళ్ళిపోయాము. వెళ్ళేటప్పటికి చెప్పాను కదా ట్వెల్వ్ అవుతుంది అని చెప్పేసి. ఆ టైంకి అయితే అమ్మవారికి ప్రసాదం పెట్టాలి, నైవేద్యం పెట్టాలి అని చెప్పేసి. ప్రసాదం అంటే మనం తినేదండి, నైవేద్యం అంటే అమ్మవారికి పెట్టేది, మర్చిపోయాను. సో నైవేద్యం పెట్టాలి అని చెప్పేసి క్లోజ్ చేయాలి అని చెప్తూనే ఉన్నారు పంతులు గారు. ఇంకా తొందరగా అమ్మవారి దర్శనం చేసేసుకొని బయటకు వచ్చేసి ఇంకా ఇక్కడ ఉయ్యాల్లో అవి ఉంటాయన్నమాట అమ్మవారి గుళ్ళోని. ఇంకా ఉయ్యాల్లో వేసేసి వాడికైతే పేరు పెట్టేశాము. ఇంకా ఈ టెంపుల్ లొకేషన్ ఎక్కడ అంటే Vizag railway station back side అండి, జ్ఞానాపురం రోడ్ అండి. ఎర్నమ్మ తల్లి టెంపుల్ అంటే చాలా వరకు తెలుస్తుంది అక్కడ. ఇక్కడ పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు కావాలి అని మొక్కుకుంటారు. సో నేనైతే నాకు బాబు పుడితే ఈ గుళ్ళోనే పేరు పెట్టాలి అని చెప్పేసి అయితే మొక్కుకున్నాను అనమాట. ఇంకా వీడు పుట్టాడు కాబట్టి ఇంకా ఈ గుడి దగ్గర తీసుకొచ్చి ఉయ్యాల్లో వేసి బాబుకైతే అమ్మవారి పేరైతే ఇక్కడే పెట్టాము. ఇంకా ఎర్నమ్మ తల్లి ఉన్న వాళ్ళైతే ఏడో నెలలోని ఇంకా ఆవిడకి చీర అది పెట్టి చిన్న పూజలాగా దీపంలాగా పెట్టుకుంటారనమాట. అవి నాకు రెండు ప్రెగ్నెన్సీలకి చేశారు, మా సిస్టర్కి కూడా తన ప్రెగ్నెన్సీలో అయితే చేశారు. సో ఇలా ఉన్న వాళ్ళు అయితే చేసుకుంటారు, లేని వాళ్ళైతే అమ్మవారి గుడి దగ్గర ముడుపు కట్టి ఎవరైనా పిల్లలు పుట్టాలి అనుకుంటే మొక్కుకుంటారు. ఖచ్చితంగా అదైతే జరుగుతుందనే నమ్ముతారు. చాలామందికి అలానే పిల్లలు కూడా పుడతారు. సో ఇంకా ఈ గుడి ప్రతి విశిష్టత అయితే ఇదన్నమాట. పిల్లలు లేని వాళ్ళకి ఖచ్చితంగా ఈ గుడి దగ్గరికి వచ్చి దండం పెట్టుకొని ముడుపు కడితే పుడతారని అంటారు. ఇంకా పేరు పెట్టడం అయితే కంప్లీట్ అయిపోయింది. మేము అక్కడి నుండి అయితే ఇంటికి వెళ్ళిపోయాము. ఇక్కడ ఏంటంటే అత్తయ్య వాళ్ళు బాక్సులు తీసుకొచ్చారనమాట. అంటే అన్వి టైంలో కూడా అత్తయ్య వాళ్ళు రిటర్న్ గిఫ్ట్స్ అయితే పంచారు. ఇక్కడ ఇప్పుడు బాబు టైంలో కూడా రిటర్న్ గిఫ్ట్స్ అయితే తీసుకొచ్చారనమాట. ఇంకా మా సిస్టర్ అక్కడికి వచ్చింది కదా, తను ప్రెగ్నెంట్ అనమాట. అప్పటికి తనకి సిక్స్త్ మంత్ అయితే వచ్చింది. ఇంకా బాక్స్లోని బిస్కెట్స్, చాక్లెట్స్, ఇంకా తాంబూలం పెట్టి ఇలా అటుకులు కూడా వేసేసి బాక్స్ వచ్చిన వాళ్ళందరికీ కూడా రిటర్న్ గిఫ్ట్స్ అయితే ఇచ్చామండి. నేను ఇంకా మా బాబు బారసాలు అయితే అట్టహాసంగా చేయాలి అని చెప్పేసి నేను అలా ఏం అనుకోలేదండి, చాలా సింపుల్గా చేయాలనుకున్నాను. ఇంకా చెప్పాలి అంటే వాడికి గుళ్ళోనే పేరు పెట్టి గుడి దగ్గరే భోజనాలు పెట్టాలి అనుకున్నాను. కానీ కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ వల్ల అక్కడ గుడి దగ్గర భోజనాలు పెట్టడానికి అయితే లేదు, తీసేశారు అని చెప్పేసి అన్నారనమాట. కాబట్టి ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే భోజనాలు పెట్టేశాము. ఇంకా తిను ప్రెగ్నెంట్ కదా కాబట్టి ఫస్ట్ తినకే తీసుకొచ్చేసి ఇచ్చేసాను అనమాట. ఇంకా ఆ రోజు అమ్మ వాళ్ళు ఫుడ్ క్యాటరింగ్కి అయితే ఇచ్చేసారు. ఇంక ఇవన్నీ మా బాబు వారసాల ఫుడ్ ఐటమ్స్ అండి. పులిహోర, బూరెలు, అలానే బిర్యానీ, ఇంకా ఇది కాకరకాయ ఫ్రై అనమాట, పన్నీర్ కర్రీ.
ఇంకా ఆ తర్వాత వైట్ రైస్, గుత్తొంకాయ కర్రీ, పప్పు, సాంబార్ కూడా పెట్టినట్టున్నారు. సాంబార్ రస సాంబార్ అండి. ఇంకా ఆవకాయ, ఇంకొక పచ్చడి ఏదో ఇచ్చారు. పెరుగు, అప్పడాలు, సాల్ట్ కామనే కదా. ఇంకా ఇది కాకుండా ఆ రోజు సోమవారం అవడం వల్ల మేము గుడి దగ్గర మొక్కుకున్న చికెన్ కోడి, ఇంకా కొంచెం చికెన్ కూడా తీసుకొచ్చేసి కోడి చికెన్ అయితే చేసేసామన్నమాట. తిన్న వాళ్ళు తిన్నారు, ఇంకా వెజిటేరియన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎవరు కూడా తినలేదన్నమాట. ఇక్కడ పిల్లలు అయితే ఆడుకుంటున్నారు. ఇంకా మా మేడం గారికి అయితే తినిపించడం చాలా కష్టం కదా, ఎవరో ఒక మనిషి అయితే కంప్లీట్గా ఉండిపోయి తినిపిస్తూ ఉండాలి. ఇంకా కనిపిస్తుంది కదా ఈ బుజ్జిది, ఇదైతే మా అక్క వాళ్ళ పాప అండి. ఇంకా దీని పేరు పెట్టినప్పుడు వ్లాగ్, దీని డెలివరీ వ్లాగ్ ఇవన్నీ కూడా నేను అప్పట్లో షేర్ చేశాను. సో ఇంత పెద్దదా అయిపోయిందనమాట. నేను తను పుట్టిన తర్వాత తన్ని చూసింది చాలా తక్కువ, ఎందుకంటే మేము చాలా లాంగ్ ఉంటాం కాబట్టి ఇలా పండగలకి వాటికి వచ్చినప్పుడే చూస్తాను. సో ఇంకా ఈయనైతే మా బావగారు, అక్క వాళ్ళ హస్బెండ్. పాపతో అయితే భలే ఆడుకుంటాడనమాట. తను కూడా ఎక్కువ వెళ్తూ ఉంటుంది. అంటే ఇప్పుడిప్పుడు అందరి దగ్గరికి అయితే వెళ్తుందండి, అసలు ఎవరి దగ్గరికి వెళ్ళేది కాదు. ఈ త్రీ ఇయర్స్ కంప్లీట్ అయ్యి ఫోర్త్ ఇయర్ వచ్చిన తర్వాత అందరి దగ్గరికి వెళ్ళి అందరితోనే ఆడుకుంటుంది చక్కగా. ఇంకా కిందకైతే వచ్చేసాము. ఇంకా ఇదే రోజు నేను అత్తయ్య వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోవాలి. ఇంకా నేనైతే ట్వంటీ వన్ డేస్కే అత్తయ్య వాళ్ళ ఇంటికైతే వెళ్ళిపోతున్నాను, ఎందుకంటే నేను ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ కూడా చేయించేసుకోవాలి అనేసి అనుకుంటున్నాను అనమాట. దానివల్ల ఇంకా అత్తయ్య వాళ్ళ ఇంటికి ట్వంటీ వన్ డేస్కే వెళ్ళిపోతున్నాను. ఇంకా వీటికైతే తను మా పెద్ద అక్క, అంటే మా పెద్ద తోటికోడలు అనమాట. వాడు తను తెచ్చిన డ్రెస్సే వేస్తాను అని చెప్పేసి అక్క తీసుకొచ్చిన డ్రెస్సే వేసేసింది అనమాట. వాడిని అదే డ్రెస్లో తీసుకెళ్ళాలి ఇంటికి అని చెప్పేసి. ఇంకా మేమైతే ఇంటికి బయలుదేరిపోయాము. ఆల్మోస్ట్ విజయనగరం వచ్చేసామన్నమాట. అప్పుడైతే చిన్న వీడియో క్లిప్పింగ్ అనేది తీసుకుంటున్నాను. అందరూ కాఫీ తాగుతున్నారు, మనకు అలాంటి అలవాట్లు లేవు, కానీ ఈ డెలివరీ అయినాక కాఫీలు ఇస్తూ ఉంటారు కదా, అలా కొంచెం అలవాటు అయితే అయిపోయింది. ఇంకా ఫస్ట్ టైం అయితే మా చిన్నోడిని ఇక్కడ తీసుకురావడం కాబట్టి ఇంట్లో అయితే అడుగులు వేపిస్తున్నాము. అంటే మేము పాప టైంలో కూడా తన కాళ్ళకి పారని పెట్టి అడుగులు అయితే వేయించామన్నమాట. ఆ పేపర్ ఇంకా మా దగ్గర ఉంది. ఇంకా చిన్నోడి చేతి కూడా అలానే అడుగులు వేపిద్దామని చెప్పేసి అయితే వేపించాము.
వచ్చి వీడియో తెస్తాను.
ఏది పింక్ పళ్ళ పింక్ అన్ని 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 తమ్ముడు వస్తాడే చూడు, నడుచుకొని వస్తాడు.
పేపర్ లేదా?
దగ్గరికి ఎడతాను.
ఉన్నాయి పేపర్లు.
వైట్ పేపర్
ఇక్కడమ్మా రెండు పేపర్లు ఇట్టు.
ఏం చెప్తా?
నువ్వు అలాగని కొరికితే అలాగే ఉంటాయి అవి.
అన్నట్టుకు చేసాను.
చూడు, తమ్ముడు వస్తాడు నడుచుకొని.
సరిగ్గా సరిగ్గా ఇట్టమ్మా.
తమ్ముడు వస్తాడు. అదిగో అదిగో అదిగో, వీడియో తీస్తున్నాడు డాడీ. ఆగు.
కింద కింద నెట్టియమ్మా.
ఆగు. నేను
కిందని అడిగి పెట్టించాము, నిలబెట్టమ్మా. ఇంకో పేపర్ పెట్టు.
నిలబెట్టి.
చుట్టూ ఆగరా చిన్న.
అలా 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 నిలబెట్టమ్మా. అలా నిలబెట్టమ్మా.
అంత నువ్వు పట్టుకు లక్ష్మి, నాకు అందట్లేదు అది. ఆ, ఓకే.
ఆ?
అలాగే అక్కడ ఆరబెట్టి
మరి నేను
అక్కడ దారపండు ఉంటుంది ఇచ్చి
నీకు చిన్నప్పుడు చేసాంరా,
దారపండు
నాకు చేయలే.
చేసాంరా.
నాడు అలా దేవుడి మళ్ళీ దండం పెట్టు.
దారపండు
మరి నాకు వెళ్తా నేను.
ఇది అక్కడ.
నడిపించాలి కదా అన్నీ,
ఆ, నడిపి నడిపించి
నడిపించాలి అన్నీ.
నడరా. తాత అన్ని చూస్తే అమ్మో.
చాలు చాలులే చాలులే.
లేచాడు ఇప్పుడు.
ఓ తమ్ముడు.
సో ఇంకా అలా అయితే మా ఇంటికి మేము వచ్చేసాము. ఇంకా వచ్చినప్పుడు అయితే అమ్మ వాళ్ళు స్వీట్స్ అవి పెట్టి పంపిస్తారు కదా, పురుడుసారి అంటారు. సో అలాగా కాజాలు, ఇంకా సలివిడి, లాడు, మైసూర్ పాక్ అయితే చేసి మైసూర్ పాక్ అరిసెలు కూడా పంపించినట్టున్నారు. సో ఈ స్వీట్స్ అన్నమాట. ఇవైతే చుట్టాలకి అలా వీధిలో ఉన్న వాళ్ళ వరకు అయితే పంచేసాము. సో ఇదన్నమాట ఈరోజు వీడియో అయితే. హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ కూడా చేయండి. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye. Have a nice day.